శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీభాగవతం తృతీయ స్కందం ఆరవ అధ్యాయం. దేవీకృత తత్వోపదేశం. శక్తి ప్రధానం. చతుర్ముఖ, నాకు నా పురుషుడికి భేదం లేదు, ఎప్పుడూ ఏకత్వమే. అతడే నేను, నేనే అతడు. భేదం మతి విభ్రమం. స సదైకత్వం నభేదోస్తి సర్వదైవ మమాస్య చ. యో అసౌ స అహమహం యో అసౌ భేదో అస్తి మతి విభ్రమాత్. మా మధ్య ఉన్న సూక్ష్మమైన అంతరాన్ని తెలుసుకున్నవాడు నిస్సంశయంగా సంసార విముక్తుడు. బ్రహ్మము ఎప్పుడూ ఏకమే, అద్వితీయమే. ఏకమేవా ద్వితీయం బ్రహ్మ బ్రహ్మ, సందేహం లేదు. కానీ సృజన సమయంలో ద్వైత భావాన్ని పొందుతుంది. ఒకటే దీపం ఉపాధి యోగం వల్ల రెండు అయినట్టు, నీడయే అద్దంలో పడి ప్రతిబింబమైనట్టు మేము ద్వితార్థం ద్వైతభావం పొందుతుంటాము. యథా దీపస్థధాపోధే యోగాత్ సజాయతే ద్వితాః ఛాయే వాదర్శ మధ్యే ప్రతిబింబం వా తథా వయోః. అజ ఉత్పత్తి కాలంలో సృష్టి కోసం భేదం భిన్వ భిన్నత్వం సంభవిస్తుంది. అలా వైవిధ్యం ఉన్నప్పటికీ అది దృశ్యాదృశ్య విభేదమే. ఉపసంహార సమయంలో నేను స్త్రీని కా స్త్రీని కాదు, పురుషుణ్ణి కాదు, క్లీబాన్ని కాదు. సర్గస్థితిలోనే ఈ భేదం, అది కూడా బుద్ధి కల్పితం. మరొక రహస్యం చెబుతున్నాను. ఈ సృష్టిలో నేను కానిది ఏమీ లేదు. బుద్ధి, శ్రీ, ధృతి, కీర్తి, స్మృతి, శ్రద్ధ, మేధ, లయ, లజ్జ, ఆకలి, కోరిక, ఓర్పు, కాంతి, శాంతి, దప్పిక, నిద్ర, మెలకువ, జర, యవ్వనం, విద్య, అవిద్య, స్పృహ, వాంఛ, స్పృహ, వాంఛ, శక్తి, అశక్తి, వస, మధ్య, చర్మం, వృష్టి, వాక్కు, అనృతం, ఋతం, పరామధ్యపాశ్యంతీలు, వివిధ నాడీమండలం అన్నీ నేనే. నేను కానిది ఏదైనా ఉందా? ఆలోచించి చెప్పు. సర్వమేవాహం. ఈ నిశ్చయం తెలుసుకో. అందుకే ఈ సృష్టిలో నాది వితత స్వరూపం. దేవతలలో కూడా రకరకాల పేర్లతో నేనే ఉంటాను. శక్తి రూపంలో ఉంటాను, పరాక్రమం చూపిస్తాను. గౌరీ, బ్రాహ్మి, రౌద్రి, వారాహి, వైష్ణవి, శివ, వారుణి, కౌభేరి, నారసింహి, వాసివి, అన్ని రూపాలు అన్ని నామాలు నావే. అందరిలోనూ నేనే ఉండి అందరినీ నిమిత్త మాత్రులు చేసి ఆయా కార్యాలు నేనే నిర్వర్తిస్తుంటాను. నీళ్ళలోని చల్లదనం, అగ్నిలోని వెచ్చదనం, సూర్యుడిలోని తేజస్సు, చంద్రులలోని మంచు నేనే. అవసరాన్ని బట్టి ఏది కావాలంటే అది అవుతాను. నేను లేనిదే ఏదీ స్పందించదు. శంకరుడైనా సరే నేను వదిలేస్తే రాక్షసుల్ని సంహరించలేడు, దుర్బలుడైపోతాడు. లోకంలో దుర్బలుడికి పర్యాయపదం ఏమిటి? శక్తిహీనుడు అనే కదా. రుద్రహీనుడు, విష్ణుహీనుడు అని ఎవరైనా అంటారా? శక్తిహీనుడు అని మాత్రమే అంటారు. అశక్త శంకరోహతం దైత్యానికిల మయోజ్ఘిత. శక్తిహీనం నరం బ్రూతే లోకచైవాతి దుర్బలం. రుద్రహీనం విష్ణుహీనం చ వదంతి జనాః కిల. శక్తిహీనం యదా సర్వే ప్రవదంతి నరాధమం. నువ్వైనా నా శక్తియుక్తుడైనందువల్లేనే ఈ జగత్సృష్టి చేయగలుగుతున్నావు. విష్ణువు అంతే, ఇంద్రాది దిక్పాలకులు అంతే, పంచభూతాలు సూర్యచంద్రులు అంతే. ఈ భూమి సమస్తాన్ని మోస్తుందంటే శక్తియే కారణం. నేనే లేనినాడు అశక్తురాలవుతుంది. చిన్న పరమాణువు కూడా మొయ్యలేదు. ఆదిశేషుడు అష్టదిగ్గజాలు అంతే. నేను తలుచుకుంటే సృష్టిలో ఉన్న నీరంతా త్రాగేయగలను, సూర్యుణ్ణి దాచేయగలను, వాయువును స్తంభింపజేయగలను. కమలజ, నా తత్వం విచిత్రంగా ఉంటుంది. ప్రాగభావ ప్రధ్వంసాభావాది స్థితులకు అతీతం. మృత్పిండ కంపాల కపాలాదులలో ఘంటాభావంలాగా జగదభావం ఉంది కానీ శక్తిభావం లేదు, ఉండదు. ఇక్కడ అంతా జలమయం, పృథివీ లేదు. సృష్టి ఎలా చేయను అని కదా అడిగావు. స్థూలాకారంలో పృథివీ లేదు అంటే పరమాణువులుగా ఉందని తెలుసుకో. కాదు. శాశ్వతం క్షణికం శూన్యం నిత్యం అనిత్యం నకృత్రికం అహంకారం అని ఏడు విధాలు ఉన్నాయి. విరించి నీకు మహాత్వం ఇస్తున్నాను, స్వీకరించు. దాని నుంచి అహంకారం ఉద్భవిస్తుంది. అహంకారం నుంచి యథాపూర్వంగా భూత సృష్టి కావించు. గృహాణాజ మహత్తత్వ మహంకారస్తద్భవ తత సర్వాణి భూతాని రచయస్వ యథాపురా. పద్మసంభవ, నీకు ఒక శక్తి ఇస్తున్నాను, స్వీకరించు. ఇదిగో చూడు, అందాల రాశి, శ్వేతాంబరధారిణి, చారుహాసిని, దివ్యభూషణ భూషిత, పేరు మహాసరస్వతి. రజోగుణవతి, నీకు క్రీడార్థంగా నిత్య సహచారిణిగా ఉంటుంది. ఈమె నా విభూతి, ఎప్పుడూ అవమానించకు సుమా. నీకు పూజ్యతమ, నీకు ఏకైక ప్రియ. ఈమెతో కలిసి సత్యలోకానికి వెళ్ళు. బీజం నుంచి చతుర్విధ సృష్టిని కావించు. కర్మలతో కలిసి జీవుల గుర్తులు కాలగర్భంలో ఉంటాయి. వాటిని అనుసరించి యథాపూర్వంగా సృష్టించి ఉత్పాదించు. కాల కర్మ స్వభావాదులు కారణాలుగా చరాచర జగత్తు యథాపూర్వంగా ఉంటుంది. నీకు విష్ణుమూర్తి ఎల్లప్పుడూ మాననీయుడు, పూజనీయుడు, సత్వగుణ ప్రధానుడు కనుక మీ ఇద్దరికంటే అధికుడు.
కష్టసాధ్యమైన పని చేయవలసి వచ్చినప్పుడల్లా ఇతడు అవతారమెత్తి దానవ సంహారం చేసి మీకు సహరి సహకరిస్తూ ఉంటాడు. శివు కూడా శివుడు కూడా నీకు సహాయకుడుగా ఉంటాడు. వెళ్ళు, సకల దేవతలను సృష్టించు, సకల మానవులను సృష్టించు. యజ్ఞయాగాలను వారు నిర్వహిస్తారు, దేవతలను సంతృప్తిపరుస్తారు. అన్నిటా నా నామధేయాన్ని ఉచ్చరిస్తే చాలు, అందరికీ సంతృప్తి కలుగుతుంది. తమోగుణ విశిష్టుడు కదా అని శివుణ్ణి చిన్న చూపు చూడకు. అతడు మాననీయుడు, యజ్ఞాలలో ప్రత్యేకించి పూజనీయుడు. దేవతలకు రాక్షస భయం పెచ్చి పెరిగినప్పుడు నా శక్తులు వారాహి, వైష్ణవి, నారసింహి మొదలైన రూపాలలో ఆవిర్భవించి రాక్షస సంహారం చేస్తాయి. మంత్రాలకెల్లా ఉత్తమోత్తమం నవాక్షర మంత్రం. దానిని జపిస్తూ నిరంతరం మనసులో ధ్యానిస్తూ నీ పనులు నువ్వు నిర్వర్తించు. నిర్విఘ్నంగా జరుగుతాయి, సకల వాంఛలు తీరుతాయి. నారద నాకు ఇలా ఉపదేశించి ఆ జగన్మాత విష్ణుమూర్తితో సంభాషించింది. అతడికి మహాలక్ష్మిని బహుకరించింది. నిత్యానపాయినిగా వక్షస్థలం మీద ధరించి గౌరవించమంది. ఇది నా శక్తి, క్రీడార్థంగా నీకు ఇస్తున్నాను, ఎప్పుడు అవమానించుకోమని హెచ్చరించింది. ఇది లక్ష్మీనారాయణ యోగమని చెప్పింది. మీ ముగ్గురు ముద్గుణ సంభవులు, అందరికీ మా మాన్యులు పూజ్యులు అవుతారు. మీలో మీరు కలహించుకోకుండా అవిరోధంగా వర్తించండి. మూఢులు విభేదాలు కల్పిస్తారు, వాళ్లే నరకానికి పోతారు. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. అలాగే విరించి భేదం ఉంది అన్నవాడికి నరకమే గతి. యో మరొక గుణభేదం ఉంది విను. నీది అతి ముఖ్యమైన సత్వగుణం పరమాత్మ విచింతనకు అనుకూలిస్తుంది. రజస్తమో గుణాలు నీలో అసలు ఉండకపోవు, అప్రధానంగా ఉంటాయి.
విహారాలు చేసేప్పుడు.
లక్ష్మీదేవితో రజోగుణం ప్రధానమవుతుంది. వాగ్బీజము, కామబీజము, మాయాబీజము అయిన ఒక దివ్య మంత్రాన్ని నీకు ఉపదేశిస్తున్నాను. దీన్ని జపిస్తూ సుఖంగా జీవించు. నీకు మృత్యు భయం లేదు. నీ మీద కాలం ఏ ప్రభావము చూపించదు. నీ విహారాన్ని ముగించి ఈ విశ్వాన్ని ఉపసంహరించేటప్పుడు మాత్రం మీరు ముగ్గురు కూడా నాలో నీలమైపోతారు. నీకు ఉపదేశించిన మంత్రం ఉద్గీత సంయుక్తం శుభప్రదం మోక్షప్రదం. అనుక్షణం జపించు వెళ్ళు. వైకుంఠం నిర్మించుకుని నివసించు. సనాతని అయిన నన్ను ధ్యానిస్తూ స్వేచ్ఛగా విహరించు. నారద, త్రిగుణాత్మక ప్రకృతి ఆ మహాదేవి విష్ణుమూర్తితో సంభాషించి శివుడి వైపు తిరిగింది. అమృతోపమంగా మాట్లాడింది. హర, ఇదిగో గౌరి మనోహర మహాకాళి, ఈమెను స్వీకరించు. కైలాస శిఖరంగా నివాసం చేసుకుని హాయిగా విహరించు. నీకు తమోగుణం ప్రధానంగా ఉంటుంది. సత్వ రజోగుణాలు అప్రధానంగా ఉంటాయి. రాక్షస వినాశనం చేసేటప్పుడు తమోగుణ రజోగుణ ప్రధానుడు అవుతావు. నన్ను ధ్యానిస్తూ యోగనిష్టలో కూర్చున్నప్పుడు సత్వగుణ ప్రధానుడు అవుతావు. మొత్తం మీద మీ ముగ్గురువి మూడు గుణాలు. సృష్టి స్థితి లయలకు అవే కారణాలు. ఈ మూడు గుణాలకు అతీతమైనది ఈ ఏది ఈ సృష్టిలో లేదు. కనిపించే ప్రతి వస్తువులోనూ ఈ గుణత్రయం ఉండి తీరుతుంది. ఏభిర్విహీనం సంసారే వస్తు నైవాత్ర కుత్రచిత్ వస్తుమాత్రం వస్తుమాత్రంతు యదృశ్యం సంసారే త్రిగుణం హి తత్. నిర్గుణమైన వస్తువు సృష్టిలో కనపడదు, భూతకాలంలో లేదు, భవిష్యత్ కాలంలో లేదు. కంటికి కనపడేది ఏది ఏది నిర్గుణం కాదు. పరమాత్మ ఒక్కడే నిర్గుణుడు, అతడి కంటికి కనపడడు. దృశ్య దృశ్యంచ నిర్గుణం లోకే నభూతం నో భవిష్యతి. నిర్గుణ పరమాత్మ సౌ న తు దృశ్యం దృశ్య కదాచన. దృశ్యంచ నిర్గుణం లోకేన భూతం నో భవిష్యతి. నిర్గుణ పరమాత్మాసౌ న తు దృశ్య కదాచన. శంకర, నేను మాత్రం సమయానుకూలంగా సగుణను నిర్గుణును అవుతుంటాను. ఎల్లవేళ అహంకారం మాత్రమే నేనే, ఎన్నడూ కార్యమాత్రం కాను. కారణ రూపంలో సగుణను, పురుష సన్నిధిలో నిర్గుణను. అహంకారం మహాతత్వం, శబ్దాదులు గుణాలు. కార్యకారణ రూపంలో అహర్నిశము సంసారం సాగుతూ ఉంటుంది. అహంకారమే నేను కనుక నేనే కారణం, అహంకారమే నాకు కార్యం. అది త్రిగుణాత్మకం, అది మహాతత్వం, ఆది బుద్ధి. దాని నుంచినే తన్మాత్రలు ఉత్పన్నమవుతున్నాయి. పంచభూతాది సర్వ పంచభూతాది సర్వ సృష్టి సముద్భవానికి అవే కారణం. కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, మహాభూతాలు ఐదు, మనస్సు పదహారవది. పదహారు కార్యకారణ గణం. పరమాత్మ అనబడే ఆది పురుషుడు కార్యము కాదు, కారణము కాదు. శంభు, ఇది సృష్టి రహస్యం. మీ ముగ్గురికి సంక్షేమంగా తెలియపరిచాను. ఇదిగో ఈ దివ్య విమానంలో బయలుదేరండి, మీ మీ కార్యాలు నిర్వహించండి. విషమ పరిస్థితి ఏదైనా ఎదురైనప్పుడు నన్ను స్మరించండి. స్మరణ మాత్రం చేతనే నేను మీకు దర్శనం అనుగ్రహిస్తాను. అలాగే సనాతనుడైన పరమాత్మను కూడా తలుచుకోండి. మా ఇద్దరిని తలుచుకుంటే మీకు కార్యసిద్ధి నిస్సంశయంగా కలుగుతుంది. నారద, ఆ జగదీశ్వరి ఇలా మా ముగ్గురికి మూడు శక్తులను బహకరించి వీడ్కోలు పలికింది. అక్కడ నుంచి కదిలి యువతలకి వచ్చేసరికి మళ్ళీ మాకు యథాపూర్వకంగా పురుష రూపాలు వచ్చేశాయి. ఆశ్చర్యంగా తనువులు తడుముకుని చూసుకున్నాం. జగన్మాత ప్రభావాన్ని తలుచుకుంటూ దివ్య విమానం అధిరోహించాం. మరి ఇంకా ఆ సదా సింధువు కానీ, ఆ శ్వేత ద్వీపం కానీ, ఆ మహాదేవి కానీ కనిపించలేదు. దేవేరులతో కలిసి మేము ముగ్గురు ఉన్న విమానంలో బయలుదేరింది.
వెనకటికి మధుకైటభులను విష్ణువు ముహూర్తి విష్ణుమూర్తి సంహరించిన మహాజలని దగ్గరకు వచ్చింది. నా పద్మాసనం పద్మాసనం సన్నిధిలో నిలచింది. శ్రీదేవి భాగవతం తృతీయ స్కందం ఆరవ అధ్యాయం సమాప్త. మాత్రే నమః. జగన్మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.